పైకి పెట్టు.
అందరికీ నమస్కారం. ఈరోజు సోలార్ కంపెనీ బ్రాంచి మన కొల్లూరులో ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ కొల్లూరులో బ్రాంచ్కి, I mean Vemuru constituency మొత్తం బ్రాంచ్కి జాషువా గారిని ఇక్కడ బ్రాంచ్ మేనేజర్గా అపాయింట్ చేసి ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ యాక్టివిటీ చేయడం జరుగుతుంది. We are the from the Solark organization. Solark means రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే ఈ రోజున గ్రీన్ ఇండియా తీసుకురావాలనే ఉద్దేశంతో ప్రధానమంత్రి మోదీ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ దీని మీద చాలా సీరియస్ ఫోకసింగ్ చేస్తున్నారు. రాబోయే తరాలకి విద్యుత్తుని చాలా చౌకగా సామాన్య మానవుడు కూడా అందుబాటులో ఉంచే ఉండే విధంగా తీసుకువచ్చే ఉద్దేశంలో భాగంగా ఈ రోజున ఈ రాష్ట్రంలో, దేశంలో కూడా చాలా సీరియస్ ఎఫర్ట్ చేయడం జరుగుతుంది. దానికి మేము ఈ రాష్ట్రానికి వెండర్గా తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే రాష్ట్రం మొత్తం రాష్ట్రం మొత్తంలో ప్రతి చోట బ్రాంచెస్ ఏర్పాటు చేసి వినియోగదారుడికి నాణ్యమైన, అదేవిధంగా నమ్మకమైన సేవలు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క నమ్మకాన్ని, కేంద్ర ప్రభుత్వం యొక్క నమ్మకాన్ని నిలబెట్టడంలో మా వంతు బాధ్యతగా మేము most technical efforts, technical efficient పీపుల్ని, అడ్మినిస్ట్రేటివ్ ఎఫిషియెంట్ పీపుల్ని రిక్రూట్ చేయడం కూడా జరిగింది. మంచి సాఫిస్టికేటెడ్ ఆఫీస్ని రమారమి ముప్పై సంవత్సరాలు ఉండే విధంగా గుంటూరులో మేము ఏర్పాటు చేయడం జరిగింది. మీకు నిరంతరం అందుబాటులో ఉండడానికి మా సిబ్బంది కానీ మేము కానీ సిద్ధంగా ఉన్నాము. మంచి సర్వీస్ ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. మేము క్లియర్ కట్ పాంప్లెట్ వేసే పాంప్లెట్ వేసే భాగంగా two kilo watts, three kilo watts, five kilo watts, ten kilo watts వరకు పాంప్లెట్లు తీసుకురావడం జరిగింది. డీసీఆర్ డీసీఆర్ మంచి డీసీఆర్, టాటా, వారియర్, అదాని లాంటి మంచి కంపెనీస్ మేము ప్యానల్స్ తీసుకురావడం సిద్ధంగా ఉన్నాం. మాకు లోడెడ్ పాయింట్స్ కూడా ఎక్కడ ఎక్కడ ఏ ఏరియాకి సంబంధించి ఆ ఏరియాలో లోడెడ్ పాయింట్ కూడా తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రజలందరినీ అవేర్నెస్ చే క్రియేట్ చేసే భాగంగా మంచి ప్రోగ్రామ్స్ కూడా ఆర్గనైజ్ చేస్తున్నాము. మేము ప్రజలందరికీ, కన్జ్యూమర్స్ అందరికీ, ఎలక్ట్రికల్ కన్జ్యూమర్స్ అందరికీ విజ్ఞప్తి చేసేది ఒకటే, మీరు ఈ రోజున ten percent of the amount payment చేస్తే మీరు బ్యాంకు లోన్ కానీ, బ్యాంకు రుణం కానీ అన్నీ కూడా మా కంపెనీ తీసుకుంటుంది, మా కంపెనీ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
మీకు సుఖవంతమైన, మీకు ఎలాంటి ఇన్కన్వీనియన్స్ లేకుండా మీకు మంచి సర్వీస్ చేయడానికి మేము కంపెనీ సిద్ధంగా ఉందని కూడా తెలియజేసుకుంటున్నాము. మీరు ఎక్కడైనా సరే ఎనీ డౌట్ వచ్చినా కానీ ఇక్కడ ఈ పొన్నూరు, సారీ, ఈ వేమూరు కాన్స్టిట్యున్సీ వరకు జాషువా గారు ఉంటారు. కాన్స్టిట్యున్సీకి ఒక ఇన్ఛార్జ్ పెట్టాము. వాళ్ళు ఎక్కడైనా సరే ఏ కన్జ్యూమర్స్ వాళ్ళతో కాంటాక్ట్ చేయొచ్చు, వాళ్ళ సర్వీస్ తీసుకోవచ్చు. అక్కడే ఉన్న డిస్టర్బెన్స్ వస్తే డైరెక్ట్గా మా హెడ్ ఆఫీస్ని కూడా కాంటాక్ట్ చేయడానికి చేసుకోవచ్చు అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, main motto of the solar is the పేదవాడికి, పేదవాడి నుంచి అత్యంత ధనిక ధనవం ధనవంతుల వరకు కూడా ఖచ్చితంగా నాణ్యమైన సర్వీస్ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ప్రభుత్వం యొక్క నమ్మకాన్ని ప్రభుత్వం యొక్క నమ్మకాన్ని మేము విస్తృతంగా ముందుకు తీసుకెళ్ళడంలో మా కంపెనీ ముందు ముందుంటుందని కూడా తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన ఈ వేమూరు కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ కూడా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మా కంపెనీ ఎంకరేజ్ చేయండి. మంచి సర్వీస్ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము. We are the ready to give the service in in front of the in front of the state and central and consumer also. Thank you, thank you అన్నారు.